కొన్ని కొన్ని తీర్పులు ఇచ్చినప్పుడే మన భారతదేశంలో న్యాయం ఇంకా బతికున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. రీసెంట్గా కేరళలో ఒక సెషన్స్ కోర్టు ఇచ్చిన తీర్పు అనేది ఒక గొప్ప తీర్పు అని మనం మనందరం అర్థం చేసుకోవాలి. దాదాపు ఒక సెషన్స్ కోర్టు పదిహేను మందికి ఉరిశిక్ష వేయడం అనేది చరిత్రలో మొదటిసారి. అదనేది ఎందుకు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఒక సంథింగ్ వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ వాళ్ళ మధ్య ఏమి ఇన్నర్ గొడవలు మనకైతే తెలియదు, కానీ ఒక వ్యక్తిని అయితే సుత్తితో కొట్టి చంపారు వాళ్ళ యొక్క కొడుకు మరియు వాళ్ళ యొక్క భార్యల ముందు. ఆఖరికి అతను సుత్తితో కొట్టినా కానీ చనిపోలేదని చెప్పేసి వాళ్ళ భార్య మరియు వాళ్ళ కొడుకుల ముందే కడుపులో మరియు వివిధ రకాల పార్ట్ల మీద గాయాలు చేసి అయితే ఆయన అయితే చంపడం జరిగింది. ఈ సందర్భంగా అయితే దాన్ని విచారించిన కేరళ సెషన్స్ కోర్టు దాదాపు పదిహేను మందికి అయితే ఉరిశిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే కాపలా ఆ యొక్క ఆ మర్డర్ జరుగుతున్నప్పుడు కాపలా ఉన్న వ్యక్తులకు కూడా ఉరిశిక్ష ఇవ్వడం అనేది చరిత్రలో మొదటిసారి. ఏదేమైనా కానీ ఇలాంటి తీర్పులు అనేది రావాలి. ఎందుకంటే ఇలాంటి తీర్పులు వచ్చినప్పుడే ప్రజల్లో అనేది కొంచెం భయాలు స్టార్ట్ అవుతాయి. మర్డర్లు చేయాలన్నా కానీ న్యాయ న్యాయంని తప్పించు న్యాయంలో ఉన్న లొసుగులను తప్పించుకొని బయటపడాలని చూసిన వాళ్ళకి కానీ ఇలాంటి తీర్పుల వల్ల శిక్షలు పడటం వల్ల వాళ్ళు ఇలాంటి తప్పులు చేయడానికి భయపడతారు. ఏదేమైనా కానీ hands up to Kerala sessions high court. ఇలాంటి తీర్పులు మరెన్నో రావాలి. ఎందుకు అంటే మన దేశంలో అసలే క్రైమ్ రేట్ చాలా బాగా పెరిగిపోతుంది. వాటన్నిటిని నియంత్రణ చేయాలంటే ఉండాలి. ఎందుకు అంటే ఏదైనా క్రైమ్ చేసినా కానీ చాలామంది ఏమనుకుంటారంటే రెండు రోజుల్లో ఒక నెలలో బెయిల్ వచ్చేస్తుంది, అందరూ మర్చిపోతారు, బయటికి రావచ్చు అన్న ఉద్దేశంతో కూడా చాలామంది రౌడీ షీటర్లు చాలామంది కూడా క్రైములు చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇలాంటి తీర్పు ఇచ్చినందుకు కేరళ హైకోర్టుకి hands up to Kerala high court కాదు, సారీ కేరళ సెషన్స్ కోర్టుకి హ్యాండ్స్ అప్ టు ఆ జడ్జిలకి కూడా న్యాయమూర్తులందరికీ హ్యాండ్స్ అప్ టు. ఎందుకు అంటే ఇలాంటి తీర్పులు రావాలి.